ఇప్పుడు ఎంఆర్ఓ ఏమన్నా?
ఎంఆర్ఓ చెప్పినాను, అది పంచనామా రాసినాను, అది చెప్పినామన్నా. ఒకసారి సిఐ గారితో కూడా మాట్లాడినాను.
సిఐ?
అంటే నిన్న వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ రిపోర్ట్
ఇక్కడ సిఐ గారా?
నిన్న వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది.
ఇక్కడ
నిన్న ఫైర్ ఇంజన్ వచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది.
ఓకే, వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలి.
వాళ్ళు రిపోర్ట్.
వాళ్ళ మీద ఇంకొకటి
ఫైర్ ఇంజన్ రిపోర్ట్ తీసుకొచ్చినాం.
ఇంకొకటి మన ఎంఆర్ఓ
రిపోర్ట్ తెచ్చిండు.
జిరాక్స్ తెప్పించారా?
చేపించిన.
ఒక జిరాక్స్.
జిరాక్స్ ఇవ్వాలి ఒకటి.
రా.
లోపల
రా సబిత.
వచ్చిందంట వాళ్ళకి.
ఎట్లయింది పెద్దయినా ఇది?
ఎట్లయిందో ఆ టైంలో ఇవ్వలేదు. 20 నిమిషాలు అంటే బయటకు పోయింది.
సృజన ఇల్లు ఆమె.
అమ్మ. నమస్తే అమ్మ.
అమ్మగారు.
ఫీవర్ వచ్చిందన్న పాప.
అమ్మ రండి.
కోడలిది శ్రీమంతం అని డబ్బులు తెచ్చిపెట్టిరట బీరువాల, మొత్తం కాలిపోయింది.
ఎంత?
ఎంత
ఎంత డబ్బులు? ఆర్థిక నష్టం ఎంత?
1,50,000.
బంగారము ఇక.
అంటే వర్షం పడి ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అయినట్టుంది.
అది ఎట్లయితే తెలియదు కానీ వాళ్ళు ఎవరు లేకుండా ఇంట్లో. టీవీ, ల్యాప్టాప్
దూరం
వచ్చేది ఇట్లా పబ్లిక్ ఇది.
మొత్తం పబ్లిక్.
నమస్తే అమ్మా.
నమస్తే వరక్క.
వీళ్ళందరూ వచ్చేటట్టు చూడు.
దా.
ఏయ్, చేయి.
దా, రా.
అన్న ఇట్లా సామాన్ కాదు, అన్న ఇట్లా సామాను అన్న అందరూ
ఇట్లా ఇగో ఇట్లా రావాలి సామాన్లు ఇట్లా.
అది సామాన్ కాదు.
రెండు సిలిండర్లు ఉన్నాయి అన్న ఇంట్లో. నయం అది ఇది కాలేదు.
సిఐ గారు రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలి? అయిపోయిందా?
ఎవరికి ఎంఆర్ఓ గారికి
ఎంఆర్ఓ కూడా
రిపోర్ట్ ఇస్తున్నారు. ఎంఆర్ఓ వస్తే ఎప్పుడు ఇస్తున్నారు?
ఆర్ఐ అయితే తీసుకొచ్చిండు అన్న.
ఆర్ఐ వచ్చిండన్న, ఆర్ఐ వచ్చి పంచనామా చేసిండు.
నేనే హలో సిఐ గారు నమస్తే. అది ఇప్పుడు ఇక్కడ తుకారాం గేట్లో మన ఫైర్ యాక్సిడెంట్ అయింది పెంట్ హౌస్లో.
నిన్న
అయితే నిన్న మీ రిపోర్ట్ మీద ఎంఆర్ఓ గారు వెయిట్ చేస్తున్నారంట. గంటరాజు గారు మా డివిజన్ ప్రెసిడెంట్ గారు చెప్తారు ఇక్కడ. అదే మీ రిపోర్ట్ కొంచెం తొందరగా ఇస్తే వీళ్ళకి ఫైర్ వల్ల ఫైర్ది కన్సర్న్ ఆఫీసర్ అండి ఎవరన్నా చెప్పే పేరు Moulali గారు. Sir okay, thank you sir. ఇది అయిపోయినట్టు మౌలాలీలో ఫైర్ ఆఫీసర్ చెప్పండి. అమ్మ మీకు సరిపడే రేషన్ పంపించిన ఇచ్చారు కదా రాజన్న,
అది ఎక్కడ
కింద
పర్వాలేదు
అక్కడ ఎక్కడ
కిందనే ఉన్నాయి, కింద పెట్టాను.
చూసుకోండి. ఇంకా మీకు మేము ఏం సాయం చేయాలి చెప్పండి.
కింద చూసుకో. సార్ వచ్చిన తర్వాత
పర్వాలేదు చెప్పండి, నో ప్రాబ్లం. మీకు ఏం సాయం, నెల సరుకు రేషన్ అయితే ఇమీడియట్ ఫుడ్ తిన్నీకి లేదంటే నిసార్ భాయ్ చెప్తే పంపించినాం. ఇంకా మీకు ఏం ఎట్లా ఆదుకోవాలి, గవర్నమెంట్ నుంచి ఏం సాయం చేయాలో చేపిస్తాం. ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు వచ్చి తీసుకురంట, ఫైర్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారంట, గవర్నమెంట్ తరఫున ఏం సాయం అయితే చేపిస్తాం. ఇంకా మేము పర్సనల్గా ఏం చేయాలో చెప్పండి.
ఇప్పుడు సామాన్లు అయితే మొత్తం కాలిపోయినాయి కదా సార్. సామాన్లు కూడా ఏం లేవు వాడుకొని కూడా వాళ్ళకి. ఇంట్లో సామాన్లు కూడా అన్నీ కాలిపోయినాయి.
ఇప్పుడు తిననీకైతే రేషన్ ఒక నెలకైతే పంపించేసినాను కదా, నాకు చెప్పంగానే 5 నిమిషాలు పంపించేస్తాను.
పైకి రా సంతోష్,
వండుకోవడానికి
పైకి
సామాన్లు అయితే ఒక్కటి
గిన్నెలు అన్నీ
రా పెంట్ హౌస్.
కూడా లేవు సార్.
కరిగిపోయినాయి, గిన్నెలు అన్నీ
మిక్సీ
గిన్నెలు
కరిగిపోయినాయి.
కాలిపోయినాయి, మొత్తం అన్ని గిన్నెలు అయిపోయినాయి, బంగారం కరిగిపోయింది, డబ్బులు కాలిపోయింది.
కరిగిపోయినాయి, బంగారం కరిగిపోయింది సార్, పైసలు పోయినాయి.
సరే ఒక పని చేయండి, ఇప్పుడైతే రేషన్ పంపిస్తున్నా కదా, ఇప్పుడు సాటర్డే బ్యాంక్ బంద్, సోమవారం పొద్దున నేను రాజన్నతో నిసార్ భాయ్తోని మా రమలీలక్క వాళ్ళతో మీకు అందరితో ఒక 50,000 రూపాయలు సంతోష్ అన్న తరఫున నియోజకవర్గం అధ్యక్షుల తరఫున పంపిస్తాను. ఓకేనా అమ్మ? ఇది మేము పర్సనల్గా చేస్తున్నాము, గవర్నమెంట్ నుంచి ఏమైతే అది మేము చేపిస్తాం.
ఇల్లు ఏమన్నా రిపేర్ చేపిస్తారా సార్? ఇల్లు మాకు
అవును, మనకి గవర్నమెంట్ తరఫున ఏమొస్తుంది మనం కనుక్కోవాలి కదా.
సరే సార్, చేయండి సార్, ఎందుకంటే ఉండడానికి కూడా
ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నా, ఇది మీరు ఒకటి చెప్పారు నాకు ఏమని, శ్రీమంతం చేసేది ఉండే ఖాళీ అని చెప్పారు కాబట్టి నేను చేస్తున్నా తప్ప లేకపోతే చేయకపోతున్నాను.
మళ్ళీ పోయినాయి. అవును సార్, అవే పోయినాయి పైసలు. తను కూడా కోడలాగా అక్కడే ఉంది సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఉండండి.
పర్లేదు.
ఓకే, సో నేను అది మీరు చెప్పారు కాబట్టి 1,50,000 ఆర్థిక నష్టం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున, సంతోష్ అన్న తరఫున, కాంగ్రెస్ కార్యకర్తలు బస్తీవాసులు కాబట్టి, మీరు మా బస్తీ వాళ్ళు కాబట్టి మేము ఆదుకుంటున్నాం. నెల సరిపడే రేషన్ అయితే అందిస్తామమ్మా. ఒక 50,000 అయితే ఆర్థిక సాయం సోమవారం పొద్దున రాజన్న తెచ్చి అందిస్తాం.
సరే సార్, thank you sir.
ఓకేనా అమ్మా?
రైటా పెద్దయినా? ఇంకేమైనా కావాలంటే చెప్పు, ధైర్యంగా ఉండి. ఏం కాదు, మేము అందరం ఉన్నాం కదా, మీకేం కావాలన్నా మేము ఉన్నాం.
కార్పొరేటర్కి కూడా చెప్పిరంట, చెప్తే ఆమె రెస్పాండ్ అవ్వట్లేదు. ఇప్పుడు చూడండి అమ్మ, మీరు కార్పొరేటర్కి చెప్తే ఆమె రెస్పాండ్ కాలేదు. సంతోష్ అన్నకు పొద్దున చెప్పినా ఒక్క రోజులో మీకు రియాక్షన్ కనబడుతుంది కదా.
అంటే టాబ్లెట్లు ఏమంటారా?
వాడతాడైనా హార్ట్ పేషెంట్ కదా, అదే అయినా
పేషెంట్
టాబ్లెట్లు కూడా అన్ని
మందులు గిట్ట నెలకు తెచ్చుకుంటారా ఇట్లా?
నెల నెలకు తెచ్చుకుంటాం.
నెల నెలకు తెచ్చుకుంటారా? ఎంత అవుతుంది?
అంటే నెల నెలకు ఒక పరి కాదు, వారానికి ఇవి అయిపోయిన కొద్దీ తెచ్చుకుంటాం.
వారానికి ఎంత అవుతుంది? నువ్వే తెచ్చుకుంటావు కదా.
అదే మధు తెస్తాడు, ఎంత అయితే ఎంత అయిపోతే అవి ఒక్కటే పని తెచ్చుకుంటాం, అయిపోయినాయి ఎలా తెచ్చుకుంటాం.
ఈమె మీకు తెలుసా?
మా యారాలు
ఈమె మీకు తెలుసా అన్న?
కింద ఉంటుంది, రెంట్కుంటారు కింద వీళ్ళు.
ఈమె అయితే ఈమె నాకు చెప్పింది.
పొద్దున చెప్పింది.
నాకు చెప్తే నేను గట్టసాగర్ అన్నకు మీ రామలీలకు చెప్పి వీళ్ళందరినీ తీసుకొని పొద్దునే
నాన్నకు కూడా ఫోన్ చేసిందంట కదా తను.
లేరు, నేను ఒక్కనే ఉన్నా, పని ఉంది కాబట్టి ఉన్నా.
వీడు ఉంటారా చిన్నగా నలుగురు
లేదు,
పార్సిగుట్టకుంటా నేను.
అట్లా కాదు, ఇప్పుడు ఆమె నాకు చెప్పంగానే మా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తీసుకొని వచ్చిన ఈ నాయకుడు ఈయనే, కాబోయే ఎమ్మెల్యే ఈయనే. ఈయన మంచి మనసుతోటి మీకు ఇంత సాయం చేస్తున్నాడు. ఒక గంట 2 గంటలలో అది కూడా ఎక్కువసేపు కూడా కాలేదు. నేను వచ్చి ఎంతసేపు అవుతుంది, అన్నం తిని వచ్చింది నేను ఖాళీ.
తెలియదు, నేను ఇబ్రాహీంపట్నం దిక్కుండే, నాకు నిసార్ భాయ్ చేసిండు 3ంటికో 3:30కో చేసిండు. నేను అంతట్లకి రేషన్ దుకాణం.